చేయడం అంటే ఏంటి? ఈరోజు వార్త పబ్లిష్ చేస్తే రేపు పొద్దున ప్రింట్ అవుతుంది. అంటే ఈరోజు వివరణ కోసం మేము వస్తే మీరు అందుబాటులో ఉండి కూడా ఇవ్వకపోవడం అంటే మీరు మరి ఎవరితోటి ఏ రకంగా వ్యవహరించదలుచుకోరో చెప్పకనే మేము చెప్పేందుకు అవకాశం ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా DO గారు ప్రభుత్వం ఇచ్చిన ఫోన్ నెంబరుకు ఎవరైనా అవసరం కోసం ఫోన్ చేస్తే స్పందించే గుణం మీరు అలవాటు చేసుకోవాలి. ఈ పరిస్థితి మీకు లేదు. మీరు ఆన్ డ్యూటీలో ఉంటే తర్వాతనైనా చేయండి. ఇంకా అత్యవసర పనులలో సమావేశాల్లో ఉంటే అప్పటికప్పుడే కాకుండా తదుపరైనా కాల్ బ్యాక్ చేసి ఎవరు ఎందుకు చేసిండ్రు, వాళ్ళకు నేను ఏమైనా సాయం చేయాల్సిన అవసరం ఉందేమో, ఇబ్బందులు జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మీరు అనుసరించిన తీరును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
మీడియాకు నాలుగో స్తంభం అనే గుర్తింపు ఉన్నది. సూర్యాపేట విద్యాశాఖ కార్యాలయంలో జరిగిన విషయాల గురించి సదరు రిపోర్టరు ఆర్టికల్ రాసే ముందు జిల్లా విద్యాశాఖ అధికారి ఫోన్ కాల్ చేసి క్లారిఫికేషన్ కోసం, వివరణ కోసం అడిగిన సందర్భంలో స్పందించకపోవడం డీఈఓ యొక్క నియంతృత్వ వైఖరికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. పోనీ అలా అడిగాడు, ఒక టీచర్ యొక్క విషయాలు ఇచ్చి మిగతా ఇద్దరు టీచర్ విషయాలు ఇవ్వలేదు. Okay, is it against the law or in favour of the law? వారు ఆ విధంగా విదేశాలకు మీకు చెప్పకుండా పోయినారా, మీకు చెప్పే పోయినారా? మీకు చెప్పుకుపోతే అలా ఎందుకు వెనకేసుకొస్తున్నారు? ఆ విషయాలను పత్రికలో ప్రచురిస్తున్నప్పుడు సంబంధిత అధికారి వివరణ as per the law, as per the legal సదర్ రిపోర్టర్ మిమ్మల్ని అడిగినప్పుడు స్పందించకపోగా ఫాలో అప్ స్టోరీ కోసం మీ కార్యాలయానికి సదరు విలేకరులు వచ్చినప్పుడు అడిగి దాంట్లో ఉన్న విషయాలు ఏంటి, జరిగిన విషయం ఏంటి చెప్పకుండా వారి విలేకరులపైనే మాటల దాడి చేస్తూ అనైతికమైన భాషను ఉపయోగిస్తూ మీరు తిట్ల దండకాన్ని మొదలు పెట్టుకుంటే మరి ఈ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఎలా ఉంది? కనీసం ఒక వార్త రాసే స్వేచ్ఛ జర్నలిస్టులకు లేదా? ఇదేనా ఈ మీడియా యొక్క మనం స్వేచ్ఛ గురించి చెప్పుకునేది ఇన్నాళ్ళుగా అని జర్నలిస్టుల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా డీఈఓ గారు ఆ ప్రొవిజన్ ఉందా లేదా? ప్రొవిజన్ ఉంటే పలానా ప్రొవిజన్ ప్రకారం నేను పంపిన, ఎస్ I agree. లేదు against the law, please take action against the teachers, we demand. Provision ఉంటేనేమో మీరు చెప్పండి, లేకపోతే ఆ టీచర్ల మీద యాక్షన్ తీసుకోండి. అప్పటిదాకా మేము the follow up స్టోరీలు రాస్తూనే ఉంటాం. ఈ విషయమై కలెక్టర్ గారు మాకు తగు న్యాయం చేసి విచారణ చేసి తగు న్యాయం చేస్తామన్నారు కాబట్టి ఆ విషయం మీద మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీద వచ్చిన జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవడం ఇస్తాం.
ఈరోజు జరిగిన సంఘటనను సూర్యాపేట జిల్లా జర్నలిస్ట్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. DEO గారు తన బాధ్యతను మర్చి విలేకరులపై అవమానకరంగా మాట్లాడడం చాలా శోచనీయం. ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారంటే నిజంగా విద్యాశాఖ అధికారి వారికి అనుకూలంగా ప్రయత్నించడం భాగమే అని మేము గుర్తించడం జరుగుతుంది. ఇప్పటికైనా విలేకరులు వచ్చినప్పుడు వాళ్ళకి తగు సమాచారం ఇచ్చి దాని మీద పూర్తి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళు రాసే వార్తలకు అర్థం ఉంటుంది. అలాగే మీ దగ్గర సమాచారం లేకపోవడంతో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని మేము జర్నలిస్ట్ లోకం అనుకోవాల్సి వస్తుంది. రెండోది, మా పాత్ర ప్రజలకు ప్రభుత్వానికి వార్తగా ఉండే పాత్ర కాబట్టి మాకు ఖచ్చితంగా సమాచారం చేరవేయాలి. చేరవేసినట్లయితే మీరు బాధ్యతగా ఉన్నట్టు, లేని పక్షంలో దానికి ఒత్తాసు పలుకుతున్నట్టుగా మేమందరం భావించవలసి వస్తుంది. ఈ విషయమై ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దాన్ని స్వీకరించారు. ఖచ్చితంగా వాస్తవ అవాస్తవాలను వెలుగు తీసి నిజమే జరిగినట్లయితే వారిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.